అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీరు ఈ పండుగను ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, నాతో పంచుకోండి. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే పూల తోటనైతే చూపిస్తున్నాను. ఈ తోటను నిన్న తీయటం జరిగింది మన శాంతి నిలయంలో. ఈరోజు గోదా రంగనాథుడి యొక్క కళ్యాణ మహోత్సవం జరిగింది. అందుకు గాను పుష్పాలు తీసుకురావడం కోసం తోటకైతే వెళ్ళాము. ఆ తోట దగ్గర పూలన్నీ కూడా ఇలా అయితే ఉంటాయండి. అలా అయితే అవన్నీ కూడా కోసుకొచ్చి, అలాగే నిన్న సాయంత్రం శ్రీ గోదా అమ్మవారికి మరియు రంగనాథుడైన శ్రీకృష్ణస్వామి వారికి ఇద్దరికీ కూడా ఎదుర్కోలు మహోత్సవాన్ని ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఎదుర్కోలు మహోత్సవం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారిని ఈ విధంగా ఒక శేషవాహనం మీద, అలాగే అమ్మవారిని అభిముఖంగా స్వామివారికి అభిముఖంగా తిరుచి మీద వెంచేపు చేసి, ఆ తర్వాత ముందుగా కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇద్దరికి ఇచ్చిన తర్వాత, అలాగే స్వామివారి తరపున ఒకరు, అమ్మవారి తరపున ఒకరు ఉండి వాగ్వాదం అయితే చేయటం జరుగుతుంది. అంటే మాట అంటే మా అమ్మాయి ఇలా అని చెప్తారు అమ్మవారి తరపున వాళ్ళు, అలాగే స్వామివారి తరపున వారు కూడా చెప్తూ ఉంటారు. విష్ణు చిత్తుల వారు అమ్మవారి తరపు నుండి అమ్మవారి పక్షాన చెప్తూ ఉంటారు. అలాగే రామానుజుల వారు సాక్షాత్తు ఆ నారాయణుడి వైపు ఉండి ఇద్దరికి మధ్యలో కూడా వాగ్వాదం, అంటే అమ్మవారి గురించి స్వామికి చెప్పడం, స్వామివారి వైభవం గురించి అమ్మవారికి చెప్పడం అనేది వైభవపేతంగా జరుగుతూ ఉన్నది. ఈ విధంగా గోదా రంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవానికి ముందు యొక్క ఉత్సవాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి ముందుగా వస్త్రం సమర్పించటం, ఆ తర్వాత అమ్మవారికి కూడా వస్త్రం సమర్పించి ఈ వస్త్రాలలో రేపు కళ్యాణమూర్తులుగా మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. అందుకు గుర్తుగా ఇక్కడ మనకు నూతన వస్త్రాలు, నూతన ఆభరణాలు ఇవన్నీ కూడా సమర్పించిన తర్వాత మాల మార్పిడి కార్యక్రమం కూడా చేసి స్వామి అమ్మవార్లకు మాల మార్పిడి కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నది. 3 సార్లు స్వామివారి నుండి అమ్మవారికి, అమ్మవారి నుండి స్వామివారికి 3 సార్లు ఈ పుష్ప మాలలు మార్పిడి కార్యక్రమం అనేది జరుగుతుంది. అంటే అమ్మవారి దగ్గర ఒక మాల పెట్టి అమ్మవారి దగ్గర నుండి ఇంకొక మాల తీసుకుని స్వామివారికి సమర్పించడం, మళ్ళీ స్వామివారి దగ్గర నుండి తీసుకుని అమ్మవారికి సమర్పించడంతో ఈ యొక్క వారణమారం కార్యక్రమం అనేది జరుగుతుంది మన శాంతి నిలయంలో. చూసి ఆనందిస్తారని కోరుకుంటూ ఈ వీడియో మీకు పెడుతున్నాను, చూసి ఆనందించండి. ఆ తర్వాత భోగి పండుగను మేము ఎలా జరుపుకున్నాం ఏంటనేది, అలాగే భోగి పండుగ విశిష్టత గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ దాకా మీరు చూస్తుంది గోదా కృష్ణుల యొక్క ఈ యొక్క ఉత్సవాన్ని, ఎదుర్కోలు మహోత్సవాన్ని నిర్వర్తించుతున్నాం. అయితే స్వామివారు అప్పుడు కనపడినప్పుడు శ్రీరంగంలో రంగనాథుడు స్వామివారి ఆలయాన్ని దగ్గరికి గోదాదేవిని కళ్యాణమూర్తిగా అలంకరించి తీసుకురమ్మన్నారంట. దానికి గుర్తుగా ఎప్పుడు కూడా మనం ఎక్కడ ఏ స్వామి పెట్టినా, వెంకటేశ్వర స్వామి ఉన్నా, లేదంటే కృష్ణుడు ఉన్నా, లేదంటే పార్థసారథి స్వామివారు ఉన్నా, ఏ స్వామి ఉన్నా కూడా ఆ రోజు మాత్రం రంగనాథుడుగానే మారుతారు. ఆ రూపంలోనే మనకు దర్శనమిస్తారు. కాబట్టి అందుకని నేను అంటున్నాను రంగనాథ స్వామివారని. అమ్మవారు రంగనాథుడికి లోనికే ఐక్యమైంది కాబట్టి ఆ రంగనాథుడినే చేసింది. అలాగే భోగి పండుగ రోజు భోగిని మేము ఎలా జరుపుకుంటాము, భోగి మంటలు ఎందుకు వేస్తాము అనేది ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈ భోగి పండుగని ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా చేస్తారు. మా ప్రాంతంలో మేము చేసే నానుడి ఏంటంటే కనుక, మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు కానీ పాత వస్తువులు ఏవైతే మనకి పనికి రావో, చెక్క అలాంటివి ఉంటాయి కదండి, అవి మనం యూజ్ చేయలేం. వేరే వాళ్ళకి ఇవ్వటానికి కూడా చెదలు పెట్టి కానీ అలా ఉండే వాటిని అన్నీ కూడా తీసుకొచ్చి ఈ మంటల్లో వేసి కాలుస్తారు. అంటే చలి మంట అని కూడా అనుకోవచ్చు. కానీ ఈ యొక్క ఉత్సవం చేయడానికి, ఈ యొక్క పండుగలో ఇది ఒకటి చేయడానికి కారణం ఏంటంటే కనుక, మనలో కొన్ని చెడు గుణాలు ఉంటాయి. ఎవరికైనా సరే సహజంగా కొన్ని మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి. కానీ ఆ చెడు గుణాలని మనం అదుపులో చేసుకోవటానికి, మనకు మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తీసేసుకోవటం కోసం మనలో ఇలాంటి కార్యక్రమం ద్వారాగా మనం వేసే ఒక కర్ర ద్వారాగా మనలో ఉన్న అహంకారము, మిగతా చెడు గుణాలన్నీ కూడా అంతమైపోవాలని చెప్పి మనం కోరుకుంటూ ఆ యొక్క మంటలో ఈ యొక్క వస్తువు కానీ ఒక కర్ర కానీ పిడకలు కానీ వేస్తే వాటి ద్వారాగా ఎలా అయితే ఆ కర్ర కాలిపోయి బూడిద ఎలా అవుతుందో, అదేవిధంగా మనలో ఉన్న చెడు గుణాలన్నీ కూడా అలానే అవన్నీ కూడా ఆ మంటల్లో కాలిపోయి బూడిదైపోవాలని కోరుకుంటూ ఈ యొక్క భోగి పండుగ రోజు ఈ యొక్క భోగి మంటలు వేయటం అనేది మేము జరుపుకునేది. మా ప్రాంతాల్లో మేమైతే ఇలా ఆలోచించి మేము చేసుకుంటూ ఉంటాం. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు, చాలా విధంగా చేస్తారు. కొన్ని చోట్ల అంటే స్నానాలు చేసి వచ్చి ఇవన్నీ కూడా చేస్తారు. కానీ మేము మాత్రం స్నానాలు చేయకుండానే భోగి మంట వేసి, అంటే రాత్రి పడుకుంటాం కదండి, ఉదయం లేవగానే బ్రష్ చేసేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని, అంటే నైట్ స్నానం చేసి ఉంటాం కాబట్టి ఆల్రెడీ కాళ్ళు చేతులు మొహం కడుక్కుని వచ్చి ఆ అగ్నిని వెలిగించి భోగి మంటను వెలిగిస్తాము. ఇది కూడా అగ్గిపెట్టెతో అలా వెలిగిస్తాము, అంతేగాని పెట్రోలు అలాంటివి ఏమి నేనైతే వేయము. చాలామంది అవి కూడా వేస్తారు, మేము అవన్నీ వేయకుండా అలానే వేస్తాము. ఈ విధంగా మనలో ఉన్న ఆ ఒక కట్టెను ఆ అగ్నిలో సమర్పిస్తే అగ్నిదేవుడు కూడా వెళ్ళినట్టుగా భావిస్తాము. అందుకని అలా వేయటం అనేది జరిగింది. నెలవంక కూడా కనపడుతుంది. ఈ సంక్రాంతి 3 రోజుల పాటు పెద్ద పండుగ ఎందుకంటాము అంటే కనుక, ఇక్కడ నుండి మనకి సంక్రమణం అనేది ప్రారంభమవుతుంది. మకర సంక్రమణం ప్రారంభమవుతుంది. అంటే ఋతువులు మారుతూ ఉంటాయి కాబట్టి ఈ సమయంలో నిన్న రేపటి రోజున మారుతుంది. దానికి వచ్చే ముందు రోజు భోగి, తర్వాత వచ్చే రోజు కనుమగా భావిస్తూ ఈ పండుగను పెద్ద పండగగా, పెద్ద ఉత్సవంగా చేసుకుంటూ ఉంటాం మన ప్రాంతాల్లో. ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. కానీ అందరూ కూడా చేసుకునేది మాత్రం తర్వాత భోగి మంటల పక్కన ఒక ఈ విధంగా కుండ పెట్టేసుకుని, ఇదివరకైతే కుండలు పెట్టేవాళ్ళం, ఇప్పుడైతే తెల్ల కాగులు అంటారు మా ఏపు. మీ ఏపు ఏమంటారో తెలియదు కానీ మా ఏపు తెల్ల కాగులు అంటారు. అలా వాటిని పెట్టి ఆ నిప్పు వెలిగించి ఆ నిప్పులతో ఏదైతే ఆ మంట వెలుగుతున్న పక్కనే పెట్టి ఆ నీళ్లు కాచుకుని ఆ నీళ్లతో తలంటుకుని ఆ తర్వాత స్వామివారికి నిత్య పూజలో భాగంగా నిత్య దీపారాధన అయితే ఇక్కడ చేసుకున్నాను. ఆ తర్వాత నిత్యం యథావిధిగా ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకున్నాం. అలాగే ఈరోజు తిరుప్పావై కూడా 30వ పాసురాన్ని కూడా స్వామివారికి వినిపించడం జరిగింది. అలాగే ఈరోజు చిలకలను కూడా అలంకరించడం జరిగింది. ఈ విధంగా స్వామివారికి ఈరోజు ఉదయ ప్రాతకాల ఉత్సవాన్ని అలాగే ప్రాతకాల అర్చనను ఇక్కడ చేస్తున్నాను. చూడండి, చూసి ఆ కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని మీరు కూడా కళ్ళకద్దుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా ఈ సంక్రాంతి భోగి రోజు ఈ విధంగా పూజ చేసుకున్నాం. రేపటి వీడియో ఏంటంటే కనుక స్వామివారి కళ్యాణం ఎల్లుండిగానే ఆ పండగ వెళ్ళినాక కానీ పెడతాను. ఎందుకంటే రేపు సంక్రాంతి సందర్భంగా సంక్రాంతికి సంబంధించిన వీడియో వస్తుంది. ఆ వీడియో చూడండి. కళ్యాణాన్ని ఆ పండగ వెళ్ళిపోయిన తర్వాత కానీ తర్వాత రోజు కానీ చేస్తాను, వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. చూసి ఆనందిస్తారని నేను కోరుకుంటున్నాను. గోదా రంగనాథ స్వామివారి యొక్క కళ్యాణం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అన్నీ కూడా చేసిన తర్వాత పుష్పార్చన అవన్నీ కూడా చేసిన తర్వాత స్వామివారికి నివేదన జరుగుతుంది. నివేదన అవన్నీ కూడా కర్పూర మంగళ నీరాజనాలతో స్వామివారికి ఈ ఉత్సవం అనేది నిర్వర్తించడం జరిగిందండి. మీరు కూడా చూసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని ఈ వీడియో మీకు అందిస్తున్నాను. సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అనే సూక్తిని మనం పాటిస్తూ ఈ విధంగా చేసుకుంటాం జరిగింది. అలాగే ఒక చిన్న కథ చెప్తానండి. ఒక రోజు అంటండి ఒక మానవుడు అనుకున్నాడంట, నేనే గొప్పవాడిని, దేవుడి కంటే గొప్పవాడిని అని అనుకున్నాడంట. అనుకుని వెళ్తున్న సమయంలో ఒక చెట్టు కనబడుతుందంట, మేడి చెట్టు. ఆ మేడి చెట్టు పైన ఉంది ఒక చిన్న కాయ ఉందంట. అలాగే ఆ పక్కనే గుమ్మడి పాదు ఉందంట. గుమ్మడి పాదుకి పెద్ద కాయలు వస్తాయి. అయితే ఈ దేవుడికి ఏం తెలియదు అనుకుంటా చిన్న కాయనేమో కింద పెట్టాడు, పెద్ద కాయనేమో చిన్న కాయనేమో పైన పెట్టాడు, పెద్ద కాయనేమో కింద పెట్టాడు, ఈయన అసలు తెలివిగల కాదు అనుకున్నాడంట. అయితే తర్వాత అంట ఆయన చెట్టు మేడ కింద చెట్టు కింద పడుకుండగా ఒక పండు పడిందంట. పండు పడి తలమే పడిందంట. అదే అనుకున్నాడు. అప్పుడు ఆయనకి బొలుపు వెలిగిందంట. ఓహో, దేవుడు చాలా గొప్పవాడు, ఎందుకు అంటే కనుక ఆ పెద్ద కాయ కనుక పైనుండి ఉంటే, ఆ పైనుండి నా తలమే పడి ఉంటే నా తల రెండు ముక్కలైపోయేది. అదే దేవుడు ఇలా సృష్టించబట్టేనో ఆ చిన్న కాయని పైన పెడతామే కరెక్టు అనేది ఆయన గమనించి ఆ తర్వాత నుండి కూడా ఆయన కూడా తెలుసుకున్నారు. అలాగే మనం కూడా తెలుసుకుంటూ ఉండాలి స్వామి గురించి. ఇదండి ఈరోజు వీడియో.